హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అండి, ఇంకా నిన్న వీడియోలో ఇట్లా చూశారు కదా, మా పనులు అవి చేసుకుంటా పిల్లలు హాలిడేస్ మొత్తం ఇక్కడనే అయిపోయింది. మా పిల్లలు మొత్తానికి మా వాడైతే ముట్టుకుంటే ఫైర్ అవుతున్నాడు. ఇక లాభం లేదు అని చల్లబరచాలని ఇక ముందుగా పిల్లల్ని ఊరికి పంపిస్తున్నాను. అక్కడ కొంచెం లాస్ట్ ఇంకా ఒక 10 డేస్ 15 డేస్ ఉండి లాస్ట్ ఉంది కదా, తర్వాత మళ్ళీ స్కూళ్ళు మళ్ళీ లైఫ్ అంతా బిజీ బిజీ అయిపోతుంది. ఇక వాళ్ళని పంపించాక నేను ఇక వెళ్తాను. అటు ఎట్లా ఏంటిది, వాళ్ళు ఎట్లా వెళ్తారు ఏంటిది, ఒకసారి వాళ్ళ జర్నీ చూద్దామా? Let's go.
So finally మేము కాలేజ్ స్టార్ట్ అయ్యే ముందు ఊరికి పోతున్నాం. ఇంకా హాలిడేస్ అన్నీ ఇట్లా అయిపోయినాయో అట్లా అయిపోయినాయి. తినడం పండడం ఖానా పీనా సోనా పుట్టినా బస్. ఈరోజు ఫైనల్గా ఊరికి వెళ్తున్నాం. చూడాలి, ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. మా తమ్ముడు అయితే ముందే పోయి కింద ఉన్నాడు, నేను కూడా వెళ్తున్నా. చూడాలి ఎట్లయితుంది మా జర్నీ, ఎట్లుంటుంది, బస్సులు దొరుకుతాయా దొరకవా, మళ్ళీ ఏం తంటలు పడాలో చూడాలి. మేము ట్రిపుల్స్ పోతున్నాం. ఎట్లుంది రాకి? ఎగ్జైటింగ్ ఫీల్ ఉందా లేదా?
ఎందుకుంటుంది?
ఎందుకుంటుంది అంటే వింటరా. మా డాడీ బస్ స్టాండ్ దగ్గర మమ్మల్ని డ్రాప్ చేసి పోయిండు అమ్మని తీసుకురానికి. సో మేము బస్ స్టాండ్ అంటే కొంచెం దూరం ఉంది, మీకు టైం పాస్ అవుతుంది కదా నడుచుకుంటా పోండి అని చెప్పి గాడ వదిలేసిండు అడగలి కాడ. సరే అని చెప్పి నడుచుకుంటూ పోతాం. నాకు తెలిసి మార్నింగ్ ఫ్రీ ఉంటుంది అనుకుంటున్నా, అంటే బస్సులు ఖాళీ ఉంటే బస్సులు తొందర దొరుకుతాయి అనుకుంటున్నా. చూడాలి ఏమవుతుందేమో. బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. ఫైనల్గా బస్ స్టాండ్కి వచ్చినాం. మా వాడేమో ముందు ముందు ఉరుకుతున్నాడు. ఆడికి ఏం తెలియదు, ఆడికి ముందు ఆడ బస్ స్టాండ్ కాడ అక్కడ వెయిట్ చేస్తాడు. అగో ముందు పోతున్నాడు. మా అమ్మ బ్యాగ్ రాకుతుంది. ఇటు ఇటు. ఏం కాదులే, తిరుక్కుంటూ పోదాం తిప్ప. మరి అట్లనే వెళ్దామా? పా మరి. నేను ఇట్లా పోతే బాగుంటుంది కదా అనేసి రమ్మన్నా. ఇక్కడ నుంచి పోతే డైరెక్ట్ అక్కడికి వెళ్తామా?
ప్లాట్ఫారం నెంబర్
ఏమో మాకు ఎవరిని అడగొద్దురా.
24 అనుకుంటున్నా, చూద్దాం.
మనం ఆ రోజు వచ్చే రోజు ఇక్కడ సైడ్ దిగినాం. దిగి ఇక్కడే కదా ఆటో బుక్ చేసుకున్నాం.
మా వాడు లోపలికి రాగానే పాపిన్స్ అంట, అంటే బస్సు ఎక్కితే వామిటింగ్ అవుతుందని. ఓ రష్ తక్కువ ఉంటుందంటే బాగానే ఉంది. మమ్మీ ఎక్కడ ఏ స్టాప్
ఇక్కడ కనిపిస్తే ఇట్లా చూసుకుంటే వెళ్ళాలి.
చూసుకుంటూ పోవాలి.
బాత్రూంలోకి వెళ్తారా?
ఏంలే ఆడిని అడుగు. ఫైనల్గా బస్సు ఎక్కినాం. బాబా ఇప్పుడే బస్సు వచ్చింది, 2 నిమిషాల ఆపుతుందా? అమ్మా ఈడ 2 నిమిషాలు ఆపిర్రు. ఆపంగానే ఎంతో మంది ఎక్కుతుర్రు, లోపల జరగండి అంటుర్రు, ఎక్కుతూనే ఉర్రు. ఎట్లా దిగలరు నాయన? ముందే మాది ఎండింగ్ స్టాప్ కాదు. అగో
మా ఏడికే
ఇంక అయినట్టే, మనం దిగినట్టే. ఇంత రష్లా మేము ఈ నుండి ఆడికోవాలంటే పెద్ద టాస్క్ చేయాలి.
లేదే తాటి పట్టుకున్న పైకి పట్టుకొని గుంజుకుంటూ గుంజుకుంటూ పోవాలి ఇక తప్పదు.
ఏమో ఎట్లా పోతామో ఏమో అసలు. అమ్మా మమ్మీ ఎట్లుంది మమ్మీ?
అమ్మ ఒక యుద్ధం చేసినట్టుంది. వాళ్ళు ఇంకా ముందుకెళ్ళి ఆగమంటున్నారు, జరగట్లేరు. ముసలామె అయితే అతను ఇంకా గొడవనే పడుతుంది, మీద పడతారు అమ్మ.
మీద పడుతున్నట్టు ఇంక ఏం ఆమె మీద పడ, నీ డైలాగ్ బాగుంది, నీ మీద పడాలని నాకేమైనా సోకు.
అదే అన్నా మరి ఏం చేయాలి? ఆడ ప్లేస్ లేక నేను తోసుకుంటూ వస్తుంటే
అక్కిగాడు ముందు పోయి వాడు హౌసింగ్ బోర్డ్ కాడ ఆపండి అంకుల్ అన్నందుకు ఆపిండు, లేకపోతే నా కష్టమే.
ఆపకపోతుండే.
అరే ఇటు ఒక ఆమె ఇట్లా పెడుతుంది, ఇంకొక ఆమె అట్లా పెడుతుంది, అసలు పోవడానికే లేదు.
అది బస్సు రా, బస్సు గట్టినే ఉంటుంది.
అంతే యుద్ధం చేసినట్టు ఉంటుంది.
ఇక లాస్ట్కి తెలుసా అసలు నాకు అది లగేజ్ నూకనికే కూడా వస్తలే మమ్మీ నాకైతే.
లాస్ట్ అమ్మలాక పట్టుకొని
ఆడ హైలైట్ అయింది తెలుసా, నువ్వు ఒక్కదాని ఒక చేతితో తీసుకుపోతున్నావు కదా లగేజ్, అయితే ఆడ ఒక ఆమె తలకాయ మీద పడ్డది. ఆమె మళ్ళీ ఏమంటుందోరా నాయన అని చెప్పి కింద నుంచి ఇట్లా చేయట్టుకొని ఇట్లా లేపిన.
ఆడ ఏమైతుందంటే కింద ప్లేస్ కింద బ్యాగులు పెట్టిర్రు, పైన మనుషులు నిలబడ్డారు, వస్తుంటే కాళ్ళకు తగులుతుంది.
నీ అమ్మ ఒక్క స్టాప్ కాడ ఆగుతారంటూ ఒక్కరు దిగుతలేరు మమ్మీ.
ఇక అందరు ఈ టైము ఫస్ట్ బస్ అన్నట్టు ఎక్కినట్టున్నారు. ఏమన్నా రష్ ఉందా ఇప్పటికి?
బా
ఇక్కడ కూడా ఈ లాస్ట్ స్టేజ్ లో కూడా అంత రష్ ఉంటే వెళ్దామా? ఇటు నుంచి నాన్న?
వెళ్దాం అమ్మా ఎట్టకేలకి.
దిగినామే ఎట్లనో ఇట్లనో.
అవునే తల్లి,
నువ్వేమో బస్ స్టాండ్ బస్ స్టాండ్ పోతే ఇంకో అరగంట గంట అవుతుంది.
అది కూడా కరెక్టే. మళ్ళీ ఆడిపోయినా కూడా దిగుతామన్న గ్యారంటీ కూడా లేదు.
దాటుదామా? దాటు.
దాటాలి. నేను పట్టుకోవాలా ఇక్కడి?
ఏమద్దు ఏమద్దు, అక్కడ ఆటో వస్తుంది.
మా ఓడు వాళ్ళ వాడి ఫ్రస్ట్రేషన్ చెప్తున్నాడు.
ఆడనే వాడు ఉన్నా.
నేను అదే అంటున్నాను, నువ్వు ఏ చూడాలమ్మా మధ్యలో ఆగినావు అని అంటే మా బాబు ఉన్నాడే అమ్మ చెప్తాడు ముందల.
మీద పడుతుర్రే అమ్మ, పడకండి తల్లి, ఎట్లా అంటుందే ఆమె.
ఇంటికి పోయేటప్పుడు ఉండాలి మనకి.
ఏ ఇంటికి పోయేటప్పుడు 4 గంటలకే లేచి వచ్చిందా?
ఏ నడు, నేను మెట్రోలో వెళ్ళిపోతా, మీరు ఎట్లా
మెట్రో ఎక్కడ ఉంది నీకు?
మెట్రోలా?
మీ తాత వేసిండా?
క్యాబ్ బుక్ చేసుకుంటా.
నువ్వు ఏ బుక్ చేసుకున్నా పోవాలి
2000 అయినా 3000 అయినా ఇచ్చుకొని పోతా.
నువ్వు సౌకారువా, పైసలు ఉన్నాడివి.
కాదురా.
మమ్మీ చెత్త తీసేసి అందుతుంది మళ్ళీ నాకు, నా బ్యాగ్ కాదు కదా ఇది.
రోడ్డు మీద కొట్టుకుంటుర్రు వీళ్ళిద్దరు. లాస్ట్ ఇయర్ మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డేకి ఇగో ఇదే గుడికి వచ్చినాం కమ్మమ్మే,
ఇదే
ఇదే గుడి. మళ్ళీ ఇప్పుడు
వాడికి అన్ని రూట్లు తెలుసు కదా.
అవునే అమ్మా.
ఈ చెట్టు చూడు ఎంత బాగుంది.
వా బాగుంది ఇగో. అవి ఏం ఫ్లవర్స్ మమ్మీ? రాము ఈరోజు, రేపు వస్తాం, నువ్వు వెళ్ళిపో.
కాదు నేను లాక్కొస్తాను, అడుగురా నువ్వు. కాదు నా కాలు పట్టేసింది.
అక్కడ కాల్ చేస్తున్నా, అక్కడ వస్తుంది అక్క వస్తే.
చేసిన ఎత్తట్లే. ఏం
మాడి చెట్టుకి కాయలు బాగున్నాయి, ఆ అంకుల్ ఇస్తే బాగున్ను. ఉన్నాడో ఊరుకోయిండో.
బాదం చెట్టు పెద్దగా చేసిండే మీ పెద్దమ్మ.
అయ్యో మొన్న వచ్చినప్పుడు చిన్నగా ఉండే చెట్టు, ఇప్పుడు భలే పెద్దగా అయింది. చూద్దాం. ఈడేంది బయట నిలబడి కథలు పడుతున్నాడు. మా ఇంటి పెద్ద పని మనిషి పెద్దమ్మ మా కోసం చపాతీ చేస్తుంది.
బై.
బాయ్. ముఖం చూడు స్నానం చేసినట్టు అయ్యింది గలీజుగా. ఇగో ఈవిడే మా ఇంటి పెద్ద పని మనిషి.
పెద్ద టీవీ లేదు, పోస్ట్ మార్చుకున్నా, వేరే వచ్చింది. కాదే టీవీ పెద్ద
సూపర్ కూడా పెట్టింది.